జిల్లాలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. కలెక్టరేట్లలో మంత్రులు, విప్లు, ఉన్నతాధికారులు జాతీయ జెండా ఆవిష్కరించారు. తెలంగాణ ఖ్యాతిని చాటేలా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాల్లోనూ వేడుకలు జరిగాయి.
రాష్ట్రంలో ఊరు వాడ రాష్ట్ర అవతరణ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. వికారాబాద్ కలెక్టరేట్లో శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. మెదక్ కలెక్టరేట్లో వేడుకలకు ప్రభుత్వ సలహాదారు కేశవరావు హాజరయ్యారు. సంగారెడ్డిలో మంత్రి దామోదర రాజనరసింహ, సిద్దిపేటలో మంత్రి పొన్నం ప్రభాకర్ జాతీయ జెండా ఆవిష్కరించారు. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ అభివృద్ధి చెందుతోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఖమ్మంలో స్పష్టం చేశారు. నాగర్ కర్నూల్లో planning board vice chairman Chinnareddy, Jogulamba గద్వాలలో ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి, వనపర్తి కలెక్టరేట్లో రాష్ట్ర షెడ్యూల్డ్ కులాల సహకార అభివృద్ధి సంస్థ చైర్మన్ ప్రీతం ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్నారు. తెలంగాణ రైజింగ్ నినాదంతో సర్కారు ముందుకెళుతుందని మహబూబ్ నగర్లో జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. యాదాద్రి భువనగిరి కలెక్టరేట్లో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు. రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూర్యాపేటలో పేర్కొన్నారు. ఆదిలాబాద్లో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, నిర్మల్ జిల్లా కలెక్టరేట్లో రాష్ట్ర ఆర్థిక సంఘం చైర్మన్ సిరిసిల్ల రాజయ్య అవతరణ వేడుకల్లో పాల్గొన్నారు. మంచిర్యాలలో ప్రభుత్వ సలహాదారు వేణుగోపాలరావు, పెద్దపల్లిలో రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద జాతీయ జెండాను ఆవిష్కరించారు. నిజామాబాద్లో రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ ఈరవత్రి అనిల్ వేడుకల్లో పాల్గొన్నారు. కరీంనగర్ ఎంపీ కార్యాలయంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. జగిత్యాల కలెక్టరేట్లో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ అవతరణ వేడుకల్లో పాల్గొన్నారు. రాష్ట్రాన్ని విశ్వవేదికపై ఆవిష్కరించడంలో విజయం సాధించామని కరీంనగర్లో మంత్రి శ్రీధర్బాబు అన్నారు. మహబూబాబాద్లో విప్ రామచంద్రు నాయక్, జయశంకర్ భూపాలపల్లిలో అటవీ అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్ పోదెం వీరయ్యలు అవతరణ వేడుకల్లో పాల్గొన్నారు. వరంగల్ జిల్లాలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, హనుమకొండ కలెక్టరేట్లో కొండా సురేఖ, ములుగు జిల్లా కలెక్టరేట్లో మంత్రి సీతక్క జాతీయ జెండా ఆవిష్కరించారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రభుత్వం ముందుకెళుతుందని మంత్రులు స్పష్టం చేశారు. మంచిర్యాల జిల్లా మందమర్రి, రామకృష్ణాపూర్, శ్రీరాంపూర్, పెద్దపల్లి జిల్లా గోదావరిఖని, సింగరేణి ఏరియాల్లో ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు.